హాయ్ అండి, అందరికీ నమస్కారం. డిసెంబర్ పదిహేనవ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి తరువాత రోజు నుండి అనగా పదహారవ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. గనుక ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కని విని ఎరుగని సంపద మీ సొంతమవుతుంది, ఆస్తి వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున అందరూ ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శుభకరమైన వస్తువులు, మంగళకరమైన వస్తువులు, దైవ అనుగ్రహాన్ని కలిగించే వస్తువులు. కాబట్టి ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి జీవితం మారిపోతుంది. మార్గశిర మాసం అనేది చాలా గొప్ప మాసం. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆదరిస్తూ ఉంటారు. ముఖ్యంగా మార్గశిర గురువారాల్లో లక్ష్మీ వారాలు వ్రతాలు చేస్తారు. లక్ష్మీదేవిని బాగా పూజిస్తారు. ఈ మార్గశిర మాసం మధ్యలో వచ్చే మార్గశిర పౌర్ణమి అంటే మార్గశిర మాసం మొత్తం ముప్పై రోజుల పాటు ఉంటుంది. కరెక్ట్గా మధ్యలో పదిహేనవ రోజున పౌర్ణిమ వస్తుంది. ఈ మార్గశిర పౌర్ణిమ పరమ పవిత్రమైనది. చాలా ఈ పౌర్ణిమ కోరల పౌర్ణిమ అని అంటారు. ఈ రోజు దత్తాత్రేయ జయంతి జరుపుకుంటారు. అందులోనూ ఈ పౌర్ణిమ ఆదివారంతో కలిసి వస్తుంది. చాలా శక్తులు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణిమ చాలా పవర్ఫుల్. కనుక ఈ రోజున మీరు ఏమీ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, ఐశ్వర్యం వరిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పౌర్ణిమ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి పౌర్ణిమ రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణిమ రోజున ఈ నియమాలను ఆచరిస్తూ ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. కొన్ని నియమాలను ఆచరిస్తూ ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ ఈ శక్తివంతమైన పౌర్ణిమ రోజున ఏ నియమాలను పాటించాలి, ఏ రెండు వస్తువులను కూడా ఇంటికి కొని తెచ్చుకోవాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ పౌర్ణిమ ఒక్క రోజున మీరు ఉదయాన్నే నిద్ర లేచి శుచిగా స్నానం చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టు పెట్టి ఆ తరువాత చక్కగా లక్ష్మీదేవిని పూజించాలి. దద్దోజనం కానీ పొంగలి కానీ నైవేద్యం పెట్టాలి. మార్గశిర మాసంలో ఈ ఒక్క పౌర్ణిమ రోజున ఇలా లక్ష్మీదేవిని పూజిస్తే మీ నిరంతరణ పూజించిన ఫలితం వస్తుంది. కనుక స్త్రీలు తప్పనిసరిగా ఈరోజు లక్ష్మీదేవిని ఆదరించండి. దద్దోజనాన్ని కానీ పొంగలిని కానీ నైవేద్యం చేసి ఆ ప్రసాదాన్ని మీ కుటుంబం అంతా కూడా స్వీకరించండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో మీకు అన్నీ కలిసి వస్తాయి. పౌర్ణిమ రోజున స్త్రీలు కొన్ని తప్పులు చేయకూడదు. అవి ఏమిటి అంటే, ఈరోజు ఆడవారు గుమ్మానికి గుమ్మాన్ని తొక్కటం, గుమ్మం మీద కూర్చోవడం, తల దువ్వటం, గుమ్మం మీద కూర్చొని పూలమాల కట్టుకోవడం, గుమ్మం మీద కూర్చొని తినటం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అలాగే స్త్రీలు అనవసరపు మాటలు మాట్లాడకూడదు, ఏడవకూడదు. పౌర్ణిమ రోజున పాలను మీ చేతితో డైరెక్ట్గా ఎవ్వరికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అంటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు అనేవి లేకుండా పోతాయి. ఈ కోలల పౌర్ణిమ రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు తెల్లటి దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. అలాగే ఆదివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణిమ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. ఆదివారాల్లో నాన్ వెజ్ తిన్ తిన్నా ఏం అవ్వదు, కానీ ఈ ఆదివారం అమావాస్య లేదా ఆదివారం పౌర్ణిమ కలిసి వచ్చిన రోజుల్లో మాత్రం పొరపాటున కూడా మాంసం కోరికలు తెచ్చుకుంటే కష్టాల పాలు అవుతారు. కనుక ఈ ఒక్క రోజు నాన్ వెజ్ తినవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకించి ఈ ఈ పౌర్ణిమ పౌర్ణిమ రెండు వస్తువులను కొని ఇంటికి తెస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది.
రోజున.
రాళ్ళ వరకు ధనాన్ని ఐశ్వర్యం ఇస్తుంది అవకాశం ఉంది. కాబట్టి ఎన్నో సమస్యల తర్వాత వస్తున్న ఈ పౌర్ణిమ రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఎంతో మంచి జరుగుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, తరతరాలకు తరగని సంపద వస్తుంది. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ళ ఉప్పు లేదా గల్లులుప్పు అని సముద్రం నుండి పుడుతుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. గనుక ఎవరైతే తమ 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 ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని భావిస్తారో ఈ పౌర్ణిమ రోజున కనీసం ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకోవడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. ఉప్పును ఇంటికి తెచ్చుకోవడం వలన అప్పు తగ్గుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఆమె యొక్క కృప కటాక్షాలు ప్రాప్తించేలాగా చేస్తుంది. కనుక ఈరోజు పౌర్ణిమ రోజు తప్పనిసరిగా ఉప్పును ఇంటికి కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, చిన్న గల్లులు ఉప్పు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్ను పూజ గదిలో ఒక గంట సేపు ఉంచండి. పూజ గది నుండి తీసిన తర్వాత వంటల్లో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. లేదా ఫ్యూచర్లో పరిహారాలకు వాడుకుంటాము అనుకునేవారు పరిహారాల కోసం దాచుకోవచ్చు. మ్యాక్సిమం ఈ ఉప్పును వంటల్లో వంటగదిలో పెట్టుకొని వంటల్లో వెయ్యండి. ఎందుకంటే పరిహారాలకు అప్పటికప్పుడు కొన్ని తెచ్చుకున్న ఉప్పుతో చేస్తేనే పూర్తి ఫలితం దక్కుతుంది. కనుక వంటల్లో వాడుకోండి. లేదు మేము పరిహారాల కోసమే దాచుకుంటాము అంటే దాచుకోండి. అలా దాచుకోవడం వలన అష్టైశ్వర్యాలు వస్తాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, సంపద పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే మినుములు. అవును, ఈ పౌర్ణిమ రోజున మినప గుళ్ళు కొని తెచ్చుకుంటే చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళు అనే అంటే కాదు, ఈ రోజున మినుములు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోటి రూపాయలు సంపాదించే యోగాలు వస్తాయి. మినుముల గురించి అందరికీ తెలుసు. మినుములు మనం ఆహారంగా తినడానికి వాడుతూ ఉంటాం. ఈ పౌర్ణిమ రోజున కనీసం పావు కేజీ మినుములను అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా పావు కేజీ, అర కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు, వంద కేజీలు ఇలా మీ అవసరాన్ని బట్టి ఈ రోజు పౌర్ణిమ రోజు ఎంతో కొంత మినుములను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు శుభం చేకూరుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, తరతరాలకు తరగని సంపద వస్తుంది, ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ కలిసి వస్తాయి. కనుక ఈ పౌర్ణిమ రోజున ఖచ్చితంగా మినుములను కొని ఇంటికి తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఇలా తెచ్చుకున్న మినుములను వంటల్లో వాడుకోండి. అలాగే ఈ పౌర్ణిమ రోజున కొని తెచ్చుకోవలసిన మూడవ వస్తువు కూడా ఉంది, అదే బెల్లం. ఎప్పుడూ ధనాన్ని సూచిస్తుంది, ధన ద్వారాలను తెరుచుకునేలా చేస్తుంది. అమ్మవారికి బెల్లం ఎంతో ఇష్టం కనుక ఈరోజు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో తలతూగుతారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లాన్ని బెల్లాన్ని తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుంది. దీనిని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. బెల్లం మీ జీవితాన్ని మీ జీవితం కూడా మధురంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి మీకు కావలసినంత ధనాన్ని ఇస్తుంది. కనుక వర్షం కురిపిస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కోటి రూపాయలు సంపాదించుకునే స్థాయికి వస్తాను. ఉప్పు, మినుములు, బెల్లం ఈ మూడిటిలో ఏదో ఒక రెండు వస్తువులను కానీ లేదా కనీసం ఒక్క వస్తువునైనా సరే ఈ పౌర్ణిమ రోజు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన మీ కళ్ళతో మీరే అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, వర్ధన్న ధనం వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణిమ రోజు ఈ వస్తువులను కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.